ఆహా.
దేవుడికి ఆరతిస్తుంటే వీళ్ళు తెచ్చి సెల్ ఎక్కడ పెడుతుందా? రమ్మని రా.
అందరూ.
ఏ రండి, ఇలాగ హారతి తీసుకుందరు కానీ.
తీసుకోండి తీసుకోండి.
రండి సాత్విక్, వెళ్ళండి.
నేను తీసుకుంటాను.
తీసుకోమ్మా షన్వి. అసలు దేవుడు దండం పెట్టుకోండి, హారతి తీసుకొని దండం పెట్టుకోండి.
హారతి తీసుకొని దండం పెట్టుకున్నా.
మమ్మల్ని ఏదో పెట్టుకొని నువ్వు ఏం చేస్తున్నావు ఇటేపురా.
దండం పెట్టు షన్వి, దండం పెట్టు షన్వి.
ముగ్గురు అటు ఒకరు ఇటు ఒకరు నుంచి ముగ్గురికి ఒక ఫోటో తీయే. అలాగా నించు అలాగా.
మనం అలాగ ఉండాలి సిద్ధు. అలాగుండండి. వెనక్కి వెళ్ళు, అన్నీ మొహం కనిపిస్తుంది. కట్టు కట్టేసావమ్మా. స్వీట్ పెట్టండి. అది బాగా తీయు.
అలా అలా చూడు, అలాగా అలాగా. అలా చూడవా తల్లి తల్లి.
నీకు ఫస్ట్ పెద్ద నీకు ముడేస్తా. అలా పట్టుకో నువ్వు.
మూడయ్యా.
తర్వాత చేతిలో వస్తుంది మరి వేయడానికి. చూడు సరే, అటు అమ్మకాసు చూడు.
ఇటు చూడండి. అన్నీ స్వీట్ పెట్టు, స్వీట్ పెట్టు అన్నీకి.
స్వీట్ పెట్టు, పసుపులు తీసి పెట్టు.
నువ్వు పెట్టు చెల్లికి.
ఇదే చెల్లికి అక్షంతలే.
దండం పెట్టే, దండం పెట్టు అన్నీకి.
ఏమో నీకు ఫోన్ చేసింది అయితే వెనక పట్టుకో.
ఏమో దగ్గరే కదా
కట్టు.
ముడే కొన్ని ఎలా ముడేసుకో.
ఏడు కూర్చిపోయింది.
కొంతమంది వెళ్తారు రాత్రి.
తీసుకో.
ఇందులో పెట్టు. ముడేయగలవా?
అమ్మనేసి మనం స్వీట్ పెట్టు.
బొట్టు పెట్టిన ఇద్దరికి తలదవలేదు కోడలు తేలేదు. స్వీట్ నోట్లో పెట్టుకో.
చెల్లికి పెట్టు.
చెల్లికి పెట్టు. అక్కడ పెట్టి స్వీట్ పక్కనే అక్షంతలు. అటు అటు చూడు.
కాలు పట్టుకొని లాగేస్తా.
అమ్మో అలా ఉండిపోయి.
స్వీట్ నాన్నకు వామర్కు గ్లాసులు వేసి ఇచ్చి వామర్కి ఇచ్చిమన్నానా? అదే మెంతికూర లాస్ట్ అయిపోయింది, అది ఇచ్చిమన్నారమ్మా.
అత్తన అవుతుంది, నువ్వు నవ్వరా.
ఏంటి ఎండి కట్టాలా రాఖీలు ఇన్నాళ్ళు అది తెచ్చేసి
సంవత్సరం వెండియే కట్టేవండి, కాలు తడగని పిన్నిని అడగండి
ఏ ఎప్పుడు
అది పనికొచ్చిన వెండి రమ్మా.
వీటిని.
ఎప్పుడు పోయిన సంవత్సరం
అది కాదు, అవి పనికొచ్చిన వెండి.
మా సాయి వెండి అని చెప్పి ఇచ్చాడు మరి.
నేను గ్లాస్ ఎత్తుకెళ్ళిచ్చి
వెండి 100 రూపాయలకి వచ్చేద్దా అని
బాటిల్ తెచ్చాను, కన్నం పెట్టలేదు.
నో చాపు, నో చాపు.
చెప్పించారు అంటున్నా.
బాటిల్ తెచ్చి
వాడాను కానీ కన్నం పెట్టలేదు, మూత తీసేస్తాను.
భలే తయారైంది.
వేసి నేను గ్లాసులో
ఇప్పుడు కష్టమే. ఏముంది
పెళ్ళి అయిపోవాలని తీస్తున్నాడు.
పెళ్లి చేసి పంపించేయాలని.
చెల్లి కట్టేసిందేట్రా?
ఇందాక 5 గంటలకు కట్టింది. రాత్రి ఏమంతకి పడుకోలేదు.
ఏ వస్తున్నానండి, వస్తున్నానండి.
వచ్చేస్తా సుధీర్ వెళ్ళరా.
రాకెట్.
దండం పెట్టండి అత్తకి.
నో చాపరా, నో చాపు.
అవునండి.
వద్దొద్దు, మామూలుగా. అరే ఉండండి.
ఇచ్చి దండం పెట్టరా.
ఇంట్లో తీసుకుపో, గదిలోకి వెళ్ళిపో.
అయ్యో ఆరైపోయింది.
వచ్చిందమ్మా వచ్చింది.
పర్లేదు, 5 చారు
తీసుకో ఉండు.
అలా కాదమ్మా, ఇదిగో అమ్మాయి పార్సిస్ అనుకో, తొక్క తీసి తోలేండి వెళ్ళు.
ఓ అబ్బా, ఏటైపోతుంది? ఒక అరగంట ఉన్నాయి, ఒక గంట అరగంట.
పట్టుకొని లేదాన్ని ఏమో. అవి కుంకుమ అక్కడే ఉంది,
వెళ్తున్నానండి.
ఇచ్చి తీసుకో తీసుకో
ఎందుకే డబ్బులు ఎందుకే?
ఎంతమంది ఉన్నారు మీకు అప్పుడే లేదు.
తీసుకో సరదాగా
ఎందుకు పిన్ని?
తీసుకో.
తీసుకో తీసుకో అమ్మా.
మంచిదానే.
ఆడిచ్చిన డబ్బులతో
డబ్బులు తీ.
మరి బట్టలు బాగాలేదని అంటే ఇంకా.
లేకపోతే రాగి బిందెలు కొనివ్వంటారా?
అటు సైడ్ చూడు గట్టి మరి మా
ఫోటో తీస్తున్నా కదా, అందుకే నీకే చూస్తున్నాను.
గట్టి మొక్కదినా.
పెళ్ళిబొట్లాగా ఎడతుంది.
ఇంకోటి ఎలా నీకెట్టు జైన నీకెట్టు.
ఇప్పుడు ఫోటోకి పోజులేస్తున్నాడు.
ఇడుస్తాడమ్మా, ఇడు పెద్దోడైతే ఇంకా ఎత్తాడు.
అది బాగానే ఎడుతుంది.
రాఖీలు కట్టు, నవ్వుతూ కట్టు.
చిన్న సైడ్ తిరిగి అలా తిరిగి అటు తిరిగితే కనబడతావా?
ఎలా తిని
నువ్వు బొట్టు పెట్టుకోలేదా? కుంకుమ పెట్టే చేస్తున్నాడు బాబు.
ఎవరు
దా ఇవ్వు.
ఉంచు.
నాకు
ఆ?
అదే రెడీ అయిపోయి ఉన్నాడు 6 గంటలకే మా ఆయన. అయితే కట్టించిపోన్నాను.
అన్నీ రెడీ అయిపోవడానికి ఫోన్ చేస్తుంది అమ్మ. ఇంకా బెడ్ మంచి లేగలేదమ్మ ఎన్నిసార్లు.
సెల్ మీద అంత నమ్మకం. స్వీట్ పెట్టు అన్నీకి.
అంటే ఇగో లేచిపోయి స్నానం చేయలేక ఏదో సాకు.
మొక్కమ్మ.
దండం పెట్టుకోవాలి.
ఆర్తి ఆర్తి ఆర్తి
మాయ చిన్న.
చెప్పకూడదు.
కొంటోళ్ళు దీపంతో ఇచ్చుకుంటారు.
దేవుని తెస్తాను.
పట్టుకోమను దాన్ని, పట్టుకోమను.
ఎందుకు మూలదర పెట్టిని ఎందుకే?
ఎందుకు రజని ఏదో సరదాకి, ఎందుకు సరదాకి?
సరదా బట్ట ఏం తీయలేదు. ఏ అది ఆడపిల్ల కాదా?
ఆడపిల్లే
మరేమి
సరదాగా నాకు ఎలాగా ఉన్నాం కదా అని
ఎందుకు? చాలవి చాలవి.
పర్లేదు
చాలే ఇంకా.
కదా. అలా అలా ఉండిపోయింది ఏంటది?
అది హారతి.
హారతగా చేసి.
20 రూపీస్ ఇస్తాను రా.
రా షన్వి, షన్వి వెళ్ళి మధ్యలో కూర్చో.
దమ్మా
అన్నకి బాబాయ్కి వెళ్ళు కూర్చో సరదాగా,
ఫోటో తీయండి రా.
తీయక్క కొద్దిగా లడ్డు తీ కూర్చుంటుంది.
వెళ్ళు కూర్చో.
ఇది ముడైంది నాన్న.
ఉండమ్మ బాబాయ్ కడుతుంది.
ఇంకో పెట్టలేక నాకు ముందు
నవ్వు షన్వి, షన్వి.
పోదు. లేకపోతే ఇటు తిప్పు, ఇలా తిరుపొచ్చు పర్లేదు. ఇలా తిప్పు. అది చిన్న
తినవా సన్వి?
ఒకటి స్వీట్లు తిందా.
చిన్న కోసం కట్టు.
అదే ఇందులో పెడతాను నువ్వు తిను. అమ్మ అంత వద్దు నాన్న, చిన్న వద్దు, జబ్బు వచ్చేస్తుంది, పర్లేదు.
చిన్న తినే తిను సన్నివా
చిన్న పెడుతుంటే
చిన్నది పెట్టి తినా,
చిన్నది ఫోటో తెస్తుంది వీడియో.
చిన్న తిను,
తినాలి
చిన్న తిను మరి
చిన్నదే.
షన్వి కూడా తిను. షన్వి చెప్పింది విను.
బాగుంటుంది. నీకు ఏది ఇష్టం అది చూడు. అయితే
తిన్న తిన్న చూడు, అది తీసుకు, నువ్వు తీసుకెళ్ళిపోయి
షన్వి తీసుకో, చిన్నది తీసుకో,
నీకు ఏది ఇష్టం చెప్పేది ఆడతాను.
ఇది ఎడతాను చిన్నది.
తింటాను
తీసుకో.
సరదా తినమ్మా.
చిన్న తిను నువ్వు
అలా తీసుకోవాలి, సరదాగా ఉండాలి.
అది తీసుకుంటుంది.
మళ్ళగా.
చూడు ఎత్తాను.
నీకు కట్టే రాకి.
అమ్మో నేను ఎప్పుడు ఎట్టలేదు.
పెట్టు పెట్టు బొట్టెట్టు సాత్విక్కి.
నువ్వు నువ్వు పెట్టమ్మా, నువ్వు అంతా సమానంగా చిన్నది.
నువ్వు పెట్టు సాత్విక్కి మౌనిక.
అలులు.
డబ్బుతో దీనికి
కట్టి.
ఇప్పుడు కట్టించు.
ఎల్లు.
చెయ్యట్టమ్మా. ఇది నిన్నున్న ఎవరు కట్టలేదు. చాలా మంది చెల్లెళ్ళు ఉన్నట్టున్నారే.
ముందు. అమ్మో, కట్టేసింది.
ఆ చెయ్యి చెయ్యి చెయ్యట్టు చెయ్యట్టు బుజ్జి నువ్వు ఆ చెయ్యట్టు.
చెల్లి పట్టుకోమ్మను. ఏడు.
అన్నయ్య, అన్నయ్య. ఆగో పెదనాన్న వస్తాడు, పెదనాన్న పంపించాడు. పదనాన్న, పదనాన్న అన్ని కట్టవా? పదనాన్న ఉన్నాడు అక్కడ. అన్ని చేతులు ఇయ్యి నువ్వు. ఆ చేతులు ఇయ్యి. పదనాన్న ఉన్నాడమ్మా, పదనాన్న పదనాన్న పంపించాడు. రాకూడదు. చూడు దొడ్డుగా చూడు, చూడమ్మా, పదనాన్న పంపించాడు.
అయిపోయింది. స్వీట్ ఏంటి?
చీటట్టు.
అలా అక్కే చేయించేస్తుంది అన్నీ. రైట్ హ్యాండ్ షన్వి.
ఇలా చేతితో ఇవి, ఇలా చేతికి ఇవి, ఈ చేతికి ఇవి.
పెదనాన్న వస్తాడు ఏడకా.
మరీ అంటే
పెదనాన్న.
అన్ని దగ్గర సాతి.
అమ్మో, నువ్వు పెట్టకూడదు చెల్లికి. వద్దొద్దు, తినకూడదు.
అచ్చింతలు వేయమని వేయమని ఆ బుజ్జి.
ఎల్లు ఎల్లు, అక్షంతలే చెల్లికి, అక్షంతలే.
నువ్వు వెయ్యి.
అయిపోయి.
వాళ్ళ పెదనాన్న వచ్చేప్పుడు ఎవరు గోల చేసేస్తారు.
చెల్లి బాబు చూపించు.
ఏడుస్తుంది.